హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చేసింది. ఆవకాయలు మాగాయలు పెట్టుకునే టైం అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఊరగాయ కాయలు అనేది నేను రెండు కేజీలు ఊరగాయ కాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి పైన తొడిమలు అనేది తీసేసానండి. తొడిమలు తీసేసి నీట్గా కడుక్కోవాలి. కడిగి ఆరబెట్టాలండి. ఎటువంటి చెమ్మ ఇది అనేది ఏది లేకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. అలాగే మనం కల్లు ఉప్పు అండి, సముద్రపు ఉప్పు అనేది వేసుకోండి. ప్యాకెట్ ఉప్పు అయితే వేసుకోవద్దు, అయోడైజ్డ్ ఉప్పు అయితే వాడద్దు. ఎంత ఉప్పు కావాలో దాన్ని ఎండబెట్టుకోండి. ఫస్ట్ ఎండబెట్టుకున్న తర్వాత నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకున్నానండి. రెండు స్పూన్లు అనేది మెంతులు తీసుకున్నాను. ఎందుకంటే మెంతులు ఎక్కువైతే మామిడి దెబ్బ అనేది ఊరగాయ అనేది మెత్తబడుతుందండి. దానికి రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నాను. వాటిని దోరగా వేయించుకోవాలండి. కలబెట్టుకుంటూనే దోరగా వేయించుకోవాలి. ఆవు పొడి అనేది మీ ఇష్టం అండి. ఆవాలు నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. బాగా మనకనేది దోరగా అనేది ఏగిపోయేసాయండి. మామిడికాయలను అనేది మనం నీట్గా కట్ చేసుకున్నామండి. టెంకతో పాటే కట్ చేసాం కాబట్టి నీట్గా మనకనేది ముక్క అనేది మెత్తబడుకోకుండా ఉంటుంది. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోండి. అలాగే నీట్గా పైన తోలు మచ్చలు అవంతా ఏ తీసేసేయండి. ఒక బౌల్ తీసుకొని ఎన్ని ముక్కలు వచ్చాయని కొలత పెట్టుకోండి. నాలుగు బాక్సులు వస్తే నాలుగిటికి ఒకటి అనమాట అండి. నాలుగు బాక్సులు మామిడి దెబ్బలు వస్తే ఒక ఉప్పు వేసుకోవాలి, ఒక డబ్బా. ఒక డబ్బా అనేది కారం వేసుకోవాలండి. నాకైతే ఆరు డబ్బాలు వచ్చాయి. ఆరు డబ్బాలకి నేను వేసుకున్నదండి. అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి ఎటువంటి జీడి కానీ పైన తోలు కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఎండబెట్టుకున్న ఉప్పును అనేది నేను మిక్సీలో నీట్గా పౌడర్ చేసుకున్నానండి. పౌడర్ చేసి మళ్ళీ దాన్ని అనేది ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోకుండా మాత్రం వెయ్యొద్దు. కళ్ళు ఉప్పు అలాగే కూడా వెయ్యొద్దు, సాల్ట్ వెయ్యొద్దు. కంపల్సరీ కళ్ళు ఉప్పు వేసుకుని సముద్రపు ఉప్పు. నేను వాడుకున్న ఆయిల్ అయితే ఇదండి. ఇది నువ్వుల నూనె. మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. మేమైతే ఇదే వాడతాం కాబట్టి నేను అదే తీసుకున్నాను. నాకు రెండు కేజీలు ఊరగాయకి అనేది నాకు ఒకటిన్నర ఒకటి కాలు కేజీ ఒక కేజీ కాలు కేజీ అనేది ఆయిల్ పట్టిందండి.
ఆయిల్ అనేది ఇలా కాగనిచ్చుకోండి, మరీ ఎక్కువ కాగబెట్టద్దు. ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు సగం సగం తుంచి వేసుకునేసేయండి.
ఆయిల్ అనేది నేను పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా మె ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి.
ఇవి ఆగనిద్దాం. ఒక పెద్ద స్పూన్ నిండా ఆవాలు తీసుకోండి. నేను తెల్లగడ్డలు కాలు కేజీ అయితే తీసుకున్నాను అండి.
అలాగే ఇంగువ, తెల్లగడ్డ కాలు కేజీ తీసుకున్నాను.
సగం తెల్లగడ్డలు వచ్చి ఇట్లా కచ్చాపచ్చా నలగొట్టాను.
కొద్దిగా అనేది నలగొట్టి పెట్టానండి.
కొద్దిగా ఇంగువ పోపులోకి వేసే కొత్తగా వేసుకున్న ఉప్పు అండి ఒక కప్పు.
ఆయిల్ అనేది ఆపేసిన తర్వాత పోపులు అనేది వేసేసేయండి, ఏగిపోతుంది. మనం మిక్సీలో వేసుకున్న ఉప్పు చూడండి, ఒక కప్పు వేసాను. ఒక కప్పు ఉప్పు వేసాను. ఇప్పుడు హాఫ్ కప్పు అనేది మొత్తం ఒకటి ఒకటిన్నర కప్పు వేసానండి. ఒకటిన్నర కప్పు కాల్ కేజీ అనేది తెల్లగడ్డలు అనేది సగం అనేది తెల్లగడ్డలు ఇప్పుడు వేసాను. సగం ఇందాక పోపులు వేసాను కదా. అలాగే మూడు స్పూన్స్ అనేది ఐస్ క్రీమ్ స్పూన్తో ఒక మూడు స్పూన్లు అనేది పసుపు వేసుకున్నానండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటిన్నర కప్పు అనేది ఉప్పు వేసాను, తెల్లగడ్డలు వేసాను, పసుపు వేసాను. కారం చూడండి ఒక బౌలు.
ఫుల్ ఒక బౌల్ అనేది వేసాను. తర్వాత వచ్చి కాల్ బౌల్ అనేది వేసానండి. మీరు హాఫ్ అన్నా వేసుకోవచ్చు, మేము కారం అంత తినం కాబట్టి కాల్ కప్పే వేసాను. చూడండి, ఒకటి కాలు కప్పు అండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టండి, కానీ ఊరగాయలు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి కాబట్టి నాలుగు కప్పులకి ఒక కప్పు అనేది ఉప్పు, ఒక కప్పు అనేది కారం అండి. పక్కా కొలత. ఆవాల పొడి మెత్తగా వేసుకోండి. మొత్తం నీట్గా అడుగు నుంచి బాగా కలబెట్టండి. ఎక్కడ ఇది లేకోకుండా నీట్గా కలబెట్టండి. మనకు పోపులో పెట్టుకున్న ఆయిల్ అనేది నీట్గా చల్లగా అయిపోవాలండి. వెచ్చదనం అనేది ఉండకూడదు. వెచ్చదనం ఉంటే ముక్క మెత్తబడుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుందండి. బాగా చల్లారిన ఆయిల్ని వేసేసి ఒకేసారి బాగా అడుగు నుంచి బాగా కలబెట్టండి. తెల్లగడ్డలు ఇంగువ అనేది వేడి మీద వేయొద్దండి. వేడి మీద వేసామంటే ఏ ఆయిల్ అయినా కానీ పొంగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత తెల్లగడ్డలు ఇంగువ అనేది వేసుకోండి. వేడి మీద వేయొద్దు, ఆయిల్ పొంగిపోతుంది. అలాగే నీట్గా ఇవంతా బాగా అడుగు నుంచి నీట్గా బాగా కలబెట్టుకోండి. కొద్దిగా వెడల్పుగా ఉంటే గిన్నెలో తీసుకొనేసి బౌల్లో తీసుకునేసి నీట్గా కలబెట్టండి. చూడండి, అడుగు నుంచి మనము అంత నూనె వేసాం కదండి, అసలు ఆయిల్ అనేది కొద్దిగా కూడా మనకి ఏమి ఎక్కడ అసలు ఆయిల్ అనేది ఫామ్ అవ్వడం లేదు. నేను చూడండి, నేను దాన్ని తీసి వేరే బౌల్లోకి వేసుకునేసాను. ఎందుకంటే మూత పెట్టి పెట్టుకోవాలి కాబట్టి మూత ఉండే బాక్స్లోకి అనేది తీసేసాను. మనకు ఆయిల్ అనేది చూడండి ఒక్క రవ్వగంట రాలేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి మూడో రోజు అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
జాడీ నిండా
చూడండి, మూడో రోజుకి మనకి ఎంత ఆయిల్ వచ్చిందో జాడీలోకి వేసేసుకునేసాను.
వేసేసేయండి.
జాడీలో వేసి పైన ఒక క్లాత్ అనేది వేసేసి దారంతో కట్టేసి మూత పెట్టేసానండి.
వేయండి. మనకు సంవత్సరం రోజులు
మనకు సంవత్సరం రోజులన్నా కానీ ఊరగాయ అనేది వాసన అనేది ఎక్కడికి పోదండి, అలాగే ఉంటుంది.
స్మెల్ అనేది బయటకు
దానికని జాడీలో అనేది ప్రిఫర్ చేయండి మనం వాడుకోవడానికి అనేది. చూడండి, ఇలాగే ఒక డబ్బాలోకి కొద్దిగా మనం ఫస్ట్ పెట్టుకున్న ఊర ఊరగాయ డబ్బా అండి ఇది.
బాటిల్లో కొద్దిగా తీసి స్పేర్గా మనం డేట్ అయినప్పుడు
దీంట్లో నుంచి కూడా మనం కొద్దిగా అనేది ఒక కప్పులో తీసి పెట్టుకుంటాం. ఆయిల్ చూడండి ఎంత బాగా ఫామ్ అయిందో.
డేట్ అయినప్పుడు
మనకి ఇందాక కప్ జాడీ.
వేడి వేడి అన్నం అండి. వేడి వేడి అన్నంలోకి ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోండి,
అన్నయ్య గారు
జీడిపప్పు వేసుకోండి.
మీరు కూర్చోండి, ఇప్పుడే వస్తాను.
అలాగే మనం పెట్టిన కొత్త ఊరగాయ ఇప్పుడే మనం తీసాం కదండి జాడీల్లోకి వాటిలోకి, ఆ ఊరగాయ తీసుకొని బాగా కలబెట్టుకునేసి వేసుకోండి. ఈ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి.
వస్తాను.
మొత్తం అన్నం అంతా కలిసేటట్టు కలపండి స్పూన్తో, ఎందుకంటే అన్నం వేడిగా కాలిపోతుందండి. ఊరగాయ వడియాలు సూపర్ కాంబినేషన్ అండి, సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇలా ట్రై చేయండి, మీకు నోరు ఊరుతుందా? ఖచ్చితంగా అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఊరగాయ అన్నం అయితే సూపర్.